శ్రమ, నిందలు, బాధలు ఇవన్నీ ఎదురవుతాయి. ఎదురైనా సరే మనం నిలబడాలని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు మన దైనందిన భక్తి జీవితంలో ఈరోజు దేవుని మందిరానికి మనం పోతున్నప్పటికీ, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పటికీ కూడా, దేవునిలో మనం కట్టబడినప్పటికీ కూడా, దేవుని యందు విశ్వాసం దృఢంగా దృఢపరచుకుని ఉన్నప్పుడు కూడా ఎన్నో శ్రమలు మనల్ని బాధిస్తాయి, ఎన్నో శ్రమలు మనల్ని కృంగదీస్తాయి. ఆ కృంగిన శ్రమల్లో, ఆ కృంగిన బాధల్లో చుట్టూ ఉన్న మనుషులు మనల్ని ఎగతాళి చేస్తారు, అపహాస్యం చేస్తారు, నిందిస్తారు, బాధిస్తారు. మనం నిలబడాలి, మనం నిలబడాలి. ఆ రోజు కూడా యోబు గారిని ఏం చేశారయ్యా అంటే నిందించారు, బాధించారు. ముఖ్య ముఖ్య ముగ్గురు ముఖ్య స్నేహితులే చెప్పండి, వెలివేసినట్టు మాట్లాడారు. కట్టుకున్న భార్యే వెలివేసినట్టు మాట్లాడారు, నిందించారు, దూషించారు. ఇది ఒక బ్రతికైనా అన్నట్టు మాట్లాడారు. కానీ ఎవరు నిలబడ్డారు? దేవుని చిత్తం నిలబడ్డది. ఆ చిత్తం వెనకాల ఉన్న యోబు గారు, దేవుని కుమారుడైన భక్తుడైన యోబు.